పాఠశాల స్థాయిలో పిల్లల్లో దాగి ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీసేందుకు వైజ్ఞానిక ప్రదర్శనలు ఉపయోగపడతాయన్నారు. సూర్యాపేట జిల్లా కోదాడలో పాఠశాల స్థాయిలో పిల్లలలో దాగి ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీయడానికి ఇటువంటి వైజ్ఞానిక ప్రదర్శనలు దోహదపడతాయని ప్రిన్సిపల్ పొట్టా కిరణ్ కుమార్ అన్నారు. కోదాడ పట్టణంలోని మాస్టర్ మైండ్ స్కూల్లో జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా నిర్వహించిన వైజ్ఞానిక ప్రదర్శనను ఆయన ప్రారంభించి మాట్లాడారు. విద్యార్థులు శాస్త్రీయ దృక్పథం అలవర్చుకోవాలన్నారు. శాస్త్రవేత్తలు జీవితాలు త్యాగం చేసి భావితరాలకు సౌకర్యాలు కల్పించాలన్నారు. విద్యార్థులు సైన్స్ పై మక్కువ పెంచుకొని పరిశోధనా రంగాల వైపు మళ్లాలని కోరారు. ఈ సందర్భంగా విద్యార్థులు చంద్రయాన్ 1, చంద్రయాన్ 2, గుండె పనితీరు, ఊపిరితిత్తుల పనితీరు, టర్బైన్, సోలార్ సిస్టమ్, అగ్నిపర్వతం, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లు, water cycle, ATM machine, steam power వంటి 84 రకాలైన ఉత్తమమైన ప్రదర్శనలను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో సైన్స్ ఉపాధ్యాయులు మల్లేశ్వరరావు, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో, అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.